ఆయిల్
హాయ్ అండి, ఈరోజు నేను మీకు చేపల పులుసు అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చేపల కూర అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను ఈ విధంగా చేస్తానండి.
ముందుగా చేపలు
ముందుగా చేపలను శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత పసుపు, ఉప్పు అండ్ అలాగే కారం.
దాంట్లో పసుపు అండ్ అలాగే ఉప్పు
ఇక్కడ నేను పులుసు చేస్తున్నాను కదా, పులుసుకు తగిన విధంగా వేస్తున్నానండి.
చేపలు పాడవకుండా చక్కగా ఆనియన్స్ తగిన
త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసేసి ఉప్పు, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారం వేసాను.
త్రీ టేబుల్ స్పూన్స్ three table స్పూన్స్ కారం వేసాను.
పులుసు కదా, కొంచెం పులుపుకి సరిపడా వేసుకోవాలి కారం అనేది.
ఇక్కడ నేను పులుసు చేస్తున్నాను, సో దానికి తగిన విధంగా.
సో ముక్కలకి బాగా ఇవి పట్టించేసి కొంచెం పక్కన పెట్టేసుకుందాం వీటిల్ని.
సో ముందుగా కడిగిన చేపలకి బాగా పసుపు, ఉప్పు, కారం ఇలా మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టాలి.
ఇప్పుడు చేపల కూరకి సరిపడా మసాలా ఏదైతే వేసుకోవాలో చూపిస్తున్నాను.
దాంట్లోకి మసాలా ఏమేమి అల్లం, వెల్లుల్లిపాయ, గసగసాలు, లవంగాలు, కొబ్బరి వీటన్నింటిని ముద్దగా ముద్దగా పేస్ట్ చేసుకోవాలి.
అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి, గసగసాలు, చెక్క అండ్ అలాగే లవంగాయలు, వీటన్నిటిని కలిపి ముద్దగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. అండ్ అలాగే ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసుకున్నాము.
ఇప్పుడు చేపల కూర కోసం నేను ఒక దాకని పెట్టుకున్నాను.
నాలుగు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వచ్చి నేను ఇక్కడ ముక్కలుగా కట్ చేయట్లేదండి, చీలికలుగా చేసి పెడుతున్నాను.
దాంట్లో రెండు టీ స్పూన్ల వేసుకొని నాలుగు స్పూన్స్ ఆయిల్ అనేది వేసాను.
నేను ఇలాగే వేస్తాను చేపల కూరలో. మీకు కావాలంటే మీరు ఎలా వేసుకుంటారో అలాగే కట్ చేసుకోవచ్చు.
ఆయిల్ బాగా పెట్టానండి. ఈలోపు మనం ఒక టూ ఒక రెండు ఉల్లిపాయలు అనేవి కట్ చేసుకుందాము.
చేపల కూరకి ఒక వెడల్పాటి దాకా అనేది పెట్టుకున్నాను.
నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాము.
దాంట్లో వచ్చేసి ఆయిల్ అనేది నేను ఈ గెరిటతో మూడు గెరిటలు వేసాను.
పచ్చిమిర్చి అనేది నేను పచ్చిమిర్చి ఇది కూడా పేస్ట్ వేస్తున్నాను. చేపల కూరలో తీసినట్టు
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి
వీటిని కొంచెం వేగనిస్తూ ఉండాలి.
ఇవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగనిద్దాము.
ఫస్ట్లో చేపల కూర అనేది నాకు కూడా వచ్చేది కాదు వండడం.
ఈ చేపల కూర అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు.
ఉండగా ఉండగా నేను కొంచెం కొంచెం మెల్లిగా నేర్చుకున్నాను.
నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను.
ఇప్పుడు బాగా చేస్తున్నాను పర్ఫెక్ట్గా.
నేను అయితే చేస్తాను.
ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, ముద్దగా పట్టుకున్న మసాలా, అది వేస్తాము.
ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగాయి కదా, ఇప్పుడు ఆ ఉల్లిపాయలను మనం ముద్దగా మసాలా పట్టుకున్నాము.
ఈ మసాలా వేయడం వల్ల చేపల కూర అనేది కొంచెం గుర్తుగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి.
మసాలాను బాగా వేగనిద్దాము. పచ్చివాసన పోయి నూనె బయటకు వచ్చేదాకా వేగనిద్దాము. ఇవి చేపలు సుమారుగా ఒక కేజీ ఉంటాయండి.
నేను ఈ దాకా నేను కిలోలో చేసుకుంటున్నాను.
కేజీ చేపలకు వచ్చి వంద గ్రాముల చింతపండు పడుతుంది. నేను వంద గ్రాముల చింతపండు అనేది నానబెట్టుకున్నాను ఆల్రెడీ.
ఎందుకంటే వంద గ్రాములు
నానబెట్టి దాన్ని గుజ్జు తీసాను.
పెట్టుకున్నాను.
ఆ గుజ్జు అనేది ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి కదా, అందులో పోస్తున్నాను.
చింతపండు అనేది కేజీకి సుమారుగా వంద గ్రాముల చింతపండు పడుతుంది చేపల కూరకి.
పులుసు మొత్తం పోసేసిన తర్వాత ఈ పులుసుని కొంచెం మరగనివ్వాలండి.
ఇంకా నేను నాకు చేపల కూర అనేది వచ్చాను.
పులుసు మరిగేటప్పుడు మనం ఉప్పు కారం అన్ని పట్టించిన చేపలు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్క ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
తర్వాత తర్వాత కొంచెం కొంచెం నేను ఒక టీ స్పూన్ వేయడం వల్ల మొత్తం చేపల
ఇలా వెడల్పట్టి దాకా తీసుకోవడం వల్ల ముక్క అనేది కదలకుండా ఉంటుంది. చేపల కూర ముక్క కదిలితే చిదిరైపోతుంది కదండి.
మనం మ్యారినేట్ చేసుకున్న చేపలను చింతపండు పులుసు పోసిన తర్వాత అవి మరుగుతున్న స్టేజ్లో ఈ చేపలను వరుసగా అలా వేసుకోవాలి.
సో ఒక్కొక్కటి అందులో వేసుకున్నాను.
నేను ఇంత పెద్ద దాకా ఎందుకు తీసుకున్నానంటే చేపలు అనేవి చికెన్ కర్రీ లాగా చేసుకోవడానికి రావాలి కదా, విడివిడిగా చేపలు చేస్తాను.
ఒక్కొక్కటిగా మొత్తం అందులో వేసేసేయాలి.
ఆ మంచిగా చేతిలో
ఈ టైప్లో చేయడం చాలా ఈజీ అండి. చేపల కూర అనేది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఆ చేపలన్నింటినీ పులుసులో వేసేసాను.
ఇప్పుడు గిన్నె మీద మూత పెట్టేసుకుందామండి. హై ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాము.
వేసిన తర్వాత కొంచెం అలా కలుపుకొని పులుసులో చేపలు మునిగేలాగా కలుపుకొని చేపలు మునిగిన తర్వాత వన్ హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫిఫ్టీన్ మినిట్స్.
కొంచెం ముక్కలు మునిగేలాగా సర్దుకోవాలి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము, పులుసు అయ్యిందో రెడీ అయిపోయింది.
పులుసు కొంచెం ఇట్లా తెరులుతూ ఉంటుంది. ఒకసారి టేస్ట్ అనేది చూసుకోవచ్చు.
ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
ఉప్పు కారం ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు లైట్గా.
ఇంకేం పడుతుంది
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకు మూత పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గిద్దాము, కొంచెం మీడియంగా పెట్టుకుందాము.
మరి ఒక పది నిమిషాలు ఇట్లా మూత పెట్టేసి ఉంచుతాము.
ఇప్పుడు కొత్తిమీర అనేది వేసుకుందామండి. క్లీన్ చేసి పెట్టు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, దాన్ని వేసుకుందాము.
ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గిద్దాము. మీడియం పెట్టిన తర్వాత
వేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని ఉడకనిద్దాము.
చేసిన కొత్తిమీర వేసుకున్నాను.
పులుసు అనేది దగ్గర పడాలి.
ఆల్మోస్ట్ చేపల కూర రెడీ అయిపోయినట్టు. చేపల కూర కూడా
చేపల కూరను మనం ఎప్పుడైనా గెరిటె పెట్టి తిప్పకూడదండి. ఊరికనే అలా అలా గిన్నెతో గిన్నెతో పట్టుకొని చుట్టూ అట్లా అట్లా కదపాలి.
అయిపోయిందండి. మనం ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి.
ఇప్పుడు కదిపేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము.
మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చేపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది.
పులుసు కొంచెం చిక్కపడనిద్దాము.
పులుసు అనేది కొంచెం దగ్గరకు వస్తుంది, చిక్కబడుతుంది.
చూసారు కదండి, చేపల కూర అనేది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
నా స్టైల్లో ఇలా చేస్తానండి చేపల కూర. చేపల కూర అనేది రెడీ అయిపోయింది. ప్లేట్లో సర్వ్ చేసేసాను.
అయిపోయిందండి. ప్లేట్లో కూడా సర్వ్ చేసుకున్నాను.
మీరు ఏ విధంగా చేస్తారో
నేనైతే ఈ స్టైల్లో చేస్తానండి. మరి మీరే మీరే స్టైల్లో చేస్తారో మాకు తెలపండి.
thank you అండి. Thank you for all.